అందరికీ నమస్కారం. మొన్న ఒక సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి గురించి లేదా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఉన్నటువంటి వారి గురించి చాలా అంటే ఇతను చాలా ఎటకారంగానూ పైగా ఏదో ఇచ్చేసినట్టు మాట్లాడాడు. ఒకసారి ఆ మాటలు విందాం ఒకసారి.
ఏ మంచి చేయకపోయినా కూడా, ఏ స్కీములు కూడా ఆయన అమలు చేయకపోయినా కూడా, కేవలం మోసాలే ఆయన చేసినప్పటికీ కూడా చంద్రబాబుకేమో స్టార్ క్యాంపెయినర్లు, స్టార్ క్యాంపెయినర్లు దండిగా మంది ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్లు అంటే బాబును కోసం చంద్రబాబును భుజానెత్తుకొని మోసే ముఠ చాలా మంది ఉన్నారు ఆయనకు. ఆయన ఏ మంచి చేయకపోయినా, ఆయన ఏ స్కీములు ఇవ్వకపోయినా, ఆయన మోసాలే చేసినా కూడా ఆయన గురించి డంకా బజాయించేందుకు, ఆయనను భుజాన ఎత్తుకునేందుకు చాలామంది స్టార్ క్యాంపెయినర్లు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు. పక్క రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఎవరు ఉండరు, పక్క రాష్ట్రంలో ఉంటారు. వాళ్ళ ఇల్లు, వాళ్ళ సంసారాలు, వాళ్ళ కాపురాలు అన్నీ పక్క రాష్ట్రంలోనే ఉంటాయి. పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్గా ఉన్న దత్తపుత్రుడు వీళ్లకు ఒక స్టార్ స్టార్ క్యాంపెయినర్ అయితే, పక్క రాష్ట్రంలో పర్మనెంట్ రెసిడెంట్గా ఉన్న ఆ చంద్రబాబు నాయుడు గారు వదిన గారు ఆయన పక్క పార్టీలోకి వెళ్ళి చంద్రబాబుకు మరొక స్టార్ క్యాంపెయినర్. చెప్పాల్సిన పని లేదు, ఆయన వదిన అంటే అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. పక్క రాష్ట్రంలోనే శాశ్వతంగా ఉంటా ఉన్న ముగ్గురు మీడియా అధిపతులు, ఈ ముగ్గురు మీడియా అధిపతులు ఉన్న ఆ మీడియా అధిపతులు ఓ వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి ప్రవేశించిన చంద్రబాబు అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు, వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నారు. బీజేపీ
చూశారు కదా, స్టార్ క్యాంపెయినర్లు పక్క రాష్ట్రాల నుంచి వస్తారు, చంద్రబాబు నాయుడు గారిని జాకీలేసి లేపడానికి ప్రయత్నిస్తారు. సో చంద్రబాబు నాయుడు గారికి ఛానల్స్ ఉన్నాయి, మీడియా వాళ్ళు ఉన్నారు, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి వదిన ఉంది, బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు.
పైగా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, డబ్బున్నటువంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది బయట రాష్ట్రాల నుంచి కూడా స్టార్ క్యాంపెయినర్లు వస్తున్నారు. రాష్ట్రాన్ని విడదీసినటువంటి పార్టీలు కూడా స్టార్ క్యాంపెయినర్లని పంపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్నారు. అందరూ బాబు కావాలంటున్నారు. సో ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు, వాళ్ళందరూ పక్క రాష్ట్రంలో సంసారాలు, వాళ్ళ కుటుంబాలు పక్క రాష్ట్రాలు అని చెప్పేసి చాలా గింజుకుని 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 నా స్టార్ క్యాంపెయినర్లు ఎవరో తెలుసా, ఎవరో తెలుసా, నా స్టార్ క్యాంపెయినర్లు ప్రజలు మీరు అంటూ మొదలుపెట్టాడు. ఈ ఉపన్యాసంలో ఒక్కసారి స్పష్టంగా ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మీకోసం, అదే మీరు అన్నారు కదా, రాష్ట్రాన్ని చీల్చినటువంటి పార్టీల నుంచి వస్తారు, పక్క రాష్ట్రాల నుంచి వస్తారు అని. అంటే ఎవరు? మీ చెల్లెలైనటువంటి మొన్నటి వరకు వైఎస్ షర్మిల గారు, ఇప్పుడు మెరసమిల్లి షర్మిల గారు. మొన్నటి వరకు మీ సొంత చెల్లి, ఇప్పుడు పెంచుకున్నటువంటి చెల్లైనటువంటి షర్మిల గారు, మీరు అవినీతి కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉంటే పార్టీ బాధ్యత భుజానేసుకుని పాదయాత్ర చేసి బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి, ఆవిడ్ని స్టార్ క్యాంపెయినర్గా వినియోగించుకున్నటువంటి వ్యక్తి ఎవరు? అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కన పెట్టి పెట్టినటువంటి వ్యక్తి ఎవరు? ఈ షర్మిల గారు గతంలో మీకే స్టార్ క్యాంపెయినర్గా పనిచేశారు కదా, అప్పుడు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అదేవిధంగా మీ తల్లైనటువంటి విజయమ్మ గారు మీకు స్టార్ క్యాంపెయినర్గా పనిచేశారు. మీరేం చేశారు? ఆవిడ్ని పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా తీసేసి మీరే పర్మనెంట్ పార్టీ గౌరవ అధ్యక్షుడిగా డిమాండ్ చేసి మరీ ఆవిడతో రాజీనామా చేయించి మీరు వచ్చారు. సో అప్పుడు మీకు స్టార్ క్యాంపెయినర్గా పనిచేసింది ఎవరు? వైఎస్ విజయమ్మ గారు. అదేవిధంగా మీకు స్టార్ క్యాంపెయినర్గా పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ రామ్ గోపాల్ వర్మ ఎక్కడి నుంచి వచ్చాడు? మీకు పనిచేసినటువంటి వ్యక్తులందరూ కూడా పక్క రాష్ట్రాల నుంచి ఈ రాష్ట్రం మీద, andhrapradesh రాష్ట్రం మీద, ఇక్కడున్నటువంటి వ్యక్తుల మీద, తెలుగుదేశం పార్టీ మీద విషం చిమ్మినటువంటి వ్యక్తులు కాదా? అంతెందుకు, మొన్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి వ్యక్తి మీకు ఆత్మబంధువు అయినటువంటి మీకు రెండు వేల పది పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసుల మీద దాడి చేసి అతని సహకారంతో తెలుగుదేశం పార్టీ డేటాని కూడా చోరీ చేసి మీకు అన్ని రకాలుగా సహకరించినటువంటి వ్యక్తి మీ కేసీఆర్. మీ కేసీఆర్ అతను మీకు స్టార్ క్యాంపెయినర్ కాదా? అతని కోసమే కదా మొన్న ఎన్నికల్లో అప్పటికప్పుడు మీకు నీటి గొడవలు, రెండు రాష్ట్రాల మధ్య నీటి గొడవలు గుర్తుకొచ్చేసి సడన్గా రాత్రికి రాత్రే బెటాలియన్ బెటాలియన్ దింపేశారు. ఆ రుణం తీర్చుకోవడానికే కదా. సో ఎవరు మీకు స్టార్ క్యాంపెయినర్లు ఇప్పుడు? వీళ్ళెవ్వరిని కూడా మీరు మాట్లాడే ఇప్పుడు అంటే మీ వరకు వచ్చేసరికి మీకు అందరూ మీతో పాటు ఉంటే వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం. అదే చంద్రబాబు నాయుడు గారి పక్కన ఉంటే కనుక వాళ్ళందరూ రాష్ట్ర వినాశనం కోసం, వాళ్ళందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లు, లేకపోతే రాష్ట్రానికి ద్రోహులు. ఇది మీరు చిత్రీకరించేటటువంటి విషయం. అంటే ఏ రకంగా మీరు మాట్లాడుతున్నారు అంటే అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారిపోయి ఎంత నీచంగా అయినా మాట్లాడే పరిస్థితుల్లో మీరున్నారు. మీ రాజకీయం నచ్చక, మీ పరిపాలన నచ్చక, మీ విధానం నచ్చక, మీ ఇంట్లో పరిస్థితులన్నీ మీరు మీరేం చేశారో, ఆవిడ అంత కష్టపడి పార్టీని భుజాన్ని వేసుకుంటే ఎందుకు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి వేరే పార్టీ పెట్టుకుని బతకాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇక్కడ కదా ఆవిడ కష్టపడింది, ఇక్కడ కదా ఆవిడ పాదయాత్ర చేసింది, ఇక్కడ కదా ఆవిడ ప్రజలకి భరోసా ఇచ్చి వెళ్ళింది. సో వీళ్ళందరినీ వదిలేసి ఇచ్చిన భరోసాలన్నీ వదిలేసి పక్క రాష్ట్రానికి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది ఆవిడ? అంటే మీరు చేసిందే కదా. సో ఇవన్నీ తిరిగి మీకే వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి మీద గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వలేదు. భారతీయ జనతా పార్టీ కూడా మీతోనే నడిచింది. అప్పుడు వీళ్ళందరూ మీతో పాటు ఉన్నారు, అప్పుడు వీళ్ళందరూ మంచోళ్ళు మీకు. సో ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్లు బాబు గారిని జాకీలేశారు. ఒక్క విషయం చాలా స్పష్టంగా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలలో andhrapradesh రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధిని మాత్రమే కొలమానంగా తీసుకొని మీరు చేసినటువంటి హింస, మీరు చేసినటువంటి ప్రతీకార చర్యలు, మీరు ప్రోత్సహిస్తున్నటువంటి హింస రాజకీయాలు, వీటిని మాత్రమే కొలమానంగా తీసుకొని andhrapradesh రాష్ట్ర భవిష్యత్తు, యువత భవిష్యత్తు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు, రాష్ట్ర అదు పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైపోయినటువంటి రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, పరిశ్రమలు లేనటువంటి రాష్ట్రం, ఉద్యోగాలు లేనటువంటి రాష్ట్రం, ఆర్థికంగా చితికిపోయినటువంటి రాష్ట్రం, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినటువంటి రాష్ట్రం, కరెంటు బిల్లులు పెరిగిపోయినటువంటి రాష్ట్రం, అభివృద్ధి లేనటువంటి రాష్ట్రం, సామాన్యుడికి ఇసుక దొరకనటువంటి రాష్ట్రం, రైతులకి గిట్టుబాటు ధర దొరకనటువంటి రాష్ట్రం, తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులకి కనీసం నష్టపరిహారం ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది andhrapradesh మాత్రమే. సో అలాంటి పరిస్థితికి మీరు andhrapradesh రాష్ట్రాన్ని తీసుకొచ్చారు కాబట్టి మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, కక్షపూరితమైన రాజకీయాల కోసం మీరు రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రికి ఉన్నటువంటి అధికారాలను దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి మీ ఫ్యాక్షన్ రాజకీయాలు, మీ ఫ్యాక్షన్ మనస్తత్వం నచ్చనటువంటి పరిస్థితుల్లో మీరు చెబుతున్నటువంటి అందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లే. ఎస్, ఒక మంచిని నడిపించడం కోసం ఎంతమంది అయినా ఒక్కటే తప్ప, ఒక పిచ్చి కుక్కను కొట్టడానికి పది మంది కలిపే కొడతారు, ఒక్కడే వెళ్తే కరుస్తుంది, అది పిచ్చి కుక్క కదా. సో కాబట్టి అందరూ కలిసి ఊకుమ్మడిగా రాముడంతటి వాడికి వానరుల సాయం తప్పలేదు, పది తలల రావణుడిని కోల్చడానికి. కానీ నువ్వు, నీకు రావణుడి కన్నా ఎక్కువ రాక్షసత్వం, మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నువ్వు. అలాంటి నీ నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఎంతమంది ఒక్కటైనా తప్పులేదని రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు, వాళ్ళందరూ కూడా డిసైడ్ అయ్యారు. కాబట్టి నేను ఒక్కడనే, నేను ఒక్కడనే, నువ్వు ఒక్కడివి కాదు. నువ్వు చేసినటువంటి ఈ కక్షపూరితమైన రాజకీయం, నీ మనస్తత్వం వల్ల ఈరోజు ఈ పరిస్థితికి నువ్వొచ్చావు. నీ రాజకీయం వల్ల రాష్ట్రం దిగజారిపోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి కక్షపూరిత రాజకీయాలకి, దో దోపిడీ రాజకీయాలకి తిరిగి పొందడానికి, దాని ఫలితం పొందడానికి సిద్ధపడిపోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.